Viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు అయితే మనము వరంగల్ మరియు ఖమ్మం మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. సో ఈరోజు అయితే మనకు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. So thank you. ముందుగా మనమైతే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అన్ని రకాల ధరలు తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా అయితే ఈరోజు తేజ కొత్త మిర్చి ధర 18,700 ఉన్నది. అదేవిధంగా 341 రకం క్వింటల్కి వచ్చేసి 25,600 ఉన్నది. అదేవిధంగా వండర్ హాట్ మిర్చి 38,000 ఉన్నది. అదేవిధంగా టమాటా మిర్చి 36,000 ఉన్నది. 5531 మిర్చి రకం వచ్చేసి 23,500. అదేవిధంగా ఎల్లో మిర్చి రకం 35,000 ఉన్నది. అదేవిధంగా అకిరా బ్యాడ్గి 25,500. అదేవిధంగా పత్తి జెండా బాట 7,600 ఉన్నది మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా పచ్చి పల్లికాయ 5,800. అదేవిధంగా పల్లికాయ సుక్క అయితే 10,300 ఉన్నది ఈ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కొత్త మిర్చి ధర అయితే 19,000 ఉన్నది. అదేవిధంగా పత్తి జెండా బాట అయితే ఈరోజు 7,500 జరిగింది. అదేవిధంగా ఏసీ మిర్చి 18,200. అదేవిధంగా బూర్గంపాడు వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర 7,700 మరియు క్వింటల్ గరిష్టంగా 7,720 రూపాయలు ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,700 మరియు క్వింటల్ గరిష్టంగా 6,700 ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,200 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,560 రూపాయలకు ఉన్నది మన ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో. సో జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,600 మరియు క్వింటల్ గరిష్టంగా 8,000 ఉన్నది. సో ఇవ్వండి ఈరోజు మార్కెట్లోని పత్తి మరియు మిర్చి ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.